ఫ్రెండ్స్, ఏపీలో కంప్లీట్ ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రకటించేసింది ఈసీ. ఏపీలో మే పదమూడో తేదీన అయితే పోలింగ్ జరగనుంది. ఇక అలాగే కౌంటింగ్ తేదీ వెల్లడించింది. నామినేషన్ల స్వీకరణకు సంబంధించి అన్ని కంప్లీట్ డీటెయిల్స్, కంప్లీట్ డేట్స్తో సహా ఈసీ అయితే ప్రకటించడం జరిగింది. ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. చాలామంది ఇవి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల షెడ్యూల్ కంప్లీట్గా విడుదలైపోయింది. అసెంబ్లీ మొత్తం సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు అయితే ఉన్నాయి. ఇందులో మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది ఎవరికైతే వస్తాయో వారే ప్రభుత్వాన్ని అయితే ఫామ్ చేయొచ్చు. ఇక పోలింగ్ తేదీ చూసుకుంటే మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు పోలింగ్ డేట్ అయితే ప్రకటించింది ఎన్నికల కమిషన్. అలాగే కౌంటింగ్ తేదీ జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాడు ప్రకటించింది. ఇక అలాగే టోటల్ షెడ్యూల్ డేట్స్ కూడా ఇచ్చారు, ఒకసారి చూద్దాం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల నగారా మోగింది. లోక్సభతో పాటు ఎన్నికలతో పాటుగా నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎన్నికల కమిషన్. ఇక ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్తో పాటు లోక్సభ ఎన్నికల ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేసింది సిఈసి. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలు కూడా ఉప ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా తెలిపింది. ఇక ఎన్నికల షెడ్యూల్ చూస్తే ఏపీలో ఏప్రిల్ పద్దెనిమిదిన ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున టోటల్గా ఎవరైతే నామినేషన్లు వేస్తారో వారు అన్నిటికీ స్వీకరించడానికి లాస్ట్ డేట్ ఏప్రిల్ ఇరవై ఐదు, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మొత్తం ఏడు రోజులు, వారం రోజుల పాటు నామినేషన్లకు అయితే గడువు ఉంది. ఇక మర్నాడు నామినేషన్లు అన్నీ కూడా పరిశీలిస్తారు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన. అలాగే ఎవరైనా నామినేషన్లు ఉపసంహరించుకోవాలంటే ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా గడువు అయితే ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున ఎన్నికలు జరిగితే జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు అయితే కంప్లీట్ అయిపోతుంది. టోటల్గా ఇది మొత్తం. ఇక దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చేసింది. లాస్ట్ టైం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను మొత్తం నూట యాభై ఒకటి వైసీపీ వచ్చింది, ఇరవై మూడు టీడీపీ గెలుచుకున్న జనసేన ఒక స్థానంలో గెలుపొందింది. ఇక లోక్సభ ఎన్నికలు అంటే పార్లమెంట్ స్థానాలు ఇరవై ఐదు ఉండగా ఇరవై రెండు వైసీపీ గెలుచుకుంది, టీడీపీ మూడు స్థానాలు గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మరి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది. టోటల్ షెడ్యూల్ ఇదే. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.